Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వారికి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి తొందరలోనే వస్తున్న పండగ బతుకమ్మ పండుగ కదా. సో బతుకమ్మ గురించి నాకు కొన్ని డౌట్స్ ఉండేవి అనమాట చిన్నప్పటి నుంచి. అసలు మనం బతుకమ్మ అనే పేరు ఎందుకు వచ్చింది, అసలు మనం బతుకమ్మను మనం ఎందుకు జరుపుకోవాలి అని నాకు స్కూల్ డేస్ నుంచి ఒక డౌట్ వచ్చేదనమాట. అంటే మనం ఎట్లా డౌట్ వచ్చినా పండగ జరుపుకుంటాం కానీ పెద్దగా అంతగా డీప్గా ఎందుకు జరుపుకోవాలి అని థాట్ 10th క్లాస్లో ఇంటర్లో ఉన్నప్పుడు అట్లా స్టార్ట్ అయ్యేది. అప్పుడు మనకు మెచ్యూరిటీ వస్తాయి కాబట్టి అలా వస్తున్నప్పుడు మేము హాలిడేస్కి ఇంటికి వస్తాం కదా, పండగకి వచ్చినప్పుడు మా ఇంట్లో మా అమ్మమ్మనో మా బాపమ్మ అలా ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు ఈ స్టోరీ మొత్తం చెప్పారు. ఆ స్టోరీ ఏంటో మీకు కూడా చెప్తాను. అంటే పూర్వం చోళ రాజవంశానికి చెందిన ధర్మంగద అనే రాజు ఉండేవాడంట. ఆ రాజుకి ఎక్కువ దక్షిణ భారతదేశాన్ని పాలించేవాడు. అంటే దక్షిణం అంటే మన దక్షిణ సైడ్ వాళ్ళే ఎక్కువ బతుకమ్మను పేరుస్తారు కదా. సో ఇలా దక్షిణ భారతదేశాన్ని పాలిస్తున్న క్రమంలో బతుకమ్మ పండుగ జరుపుకోవడం చూశాడు. సో ఆ రాజుకి 100 మంది కుమారులు పుట్టి మరణించారు. అదేంటి రాజుకు 100 మంది కుమారులు ఎలా పుడతారు అనుకోకండి, రాజుకి ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు వైఫ్స్ ఉంటారు కదా. సో అలా 100 మంది కుమారులు పుట్టి మరణించారు. అలా మరణిస్తున్న క్రమంలో వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక అమ్మాయి జన్మించిందంట. సో ఆ అమ్మాయి కూడా వాళ్ళు లక్ష్మీదేవి అని పేరు పెట్టారు. అలా వాళ్ళ కుమార్తె పెరిగి పెద్దదవుతున్న క్రమంలో ఆమె అనేక ఆటంకాలను గండాలను అధిగమిస్తూ పెరుగుతూ ఉంది అంట. అలా పెరుగుతున్న క్రమంలో కూడా వాళ్ళకి అమ్మాయి పుట్టినా కానీ వాళ్ళకి అదొక టెన్షన్ వస్తుంది, ఏంటి ఎప్పుడు ఏదో ఒక ప్రమాదం జరుగుతూ ఉందని వాళ్ళు భయం భయంగానే ఉండేవారు ఈ రాజులు రాజు భార్య. ఇక వారు ఆ అమ్మాయికి బతుకమ్మ అని పేరు పెట్టారు. ఎప్పుడైతే బతుకమ్మ అని పేరు పెట్టారో అప్పటి నుంచి ఆమె అనేక గండాల నుంచి బయటపడింది అని వాళ్ళ నమ్మకం. సో ఆ రాజకుమార్తె పుట్టినరోజు నాడు అందరూ వాళ్ళ రాజు అంటే వాళ్ళ దర్బార్లో ఉన్న వాళ్ళందరూ బతుకమ్మని జరుపుకునేవారంట. బతుకమ్మ పండుగను చాలా అంగరంగ వైభవంగా జరుపుకునేవారు. ఇలా మనం అమ్మవారిని ఆరాధిస్తూ ఈ బతుకమ్మ పండుగను జరుపుకోవడం వల్ల మనకు మంచి శుభాలు కలుగుతాయని వాళ్ళ నమ్మకం. అంటే నవరాత్రులు జరుపుకుంటాం మనం దుర్గాదేవి, ఈ బతుకమ్మతో పాటు దుర్గాదేవి నవరాత్రులను జరుపుకోవడం వల్ల మనకి మంచి శుభాలు కలుగుతాయని వాళ్ళు అనుకునేవారు. ఇలా ఒక కథ ఉన్నదని మా వాళ్ళు చెప్పారు. ఇంకొక కథ కూడా చెప్పిల్లు. అదేంటిదంటే గౌరమ్మకు గంగమ్మకు పడదు, గౌరీదేవి గంగమ్మ ఇద్దరు గొడవ పడుతున్న సమయంలో ఇక నేను గెలుస్తానా, గౌరమ్మ గెలుస్తా, గంగమ్మ గెలుస్తుందా అని ఒక ఫోటో ఫోటో జరిగేదంట. అయితే గంగాదేవి శివుడి తలపై ఉండడం వల్ల మనం గంగను పూజిస్తాం, లేకపోతే నిన్ను పూజించరని గౌరీదేవి అంటే, గౌరీదేవి అంటే పార్వతీదేవిని గౌరీదేవి అంటారు. గౌరీదేవి వాళ్ళ అమ్మకి చెప్తుంది అన్నమాట. అయితే అప్పుడు గౌరీదేవి తల్లి ఏం చేస్తుందంటే, గంగపై పూలు ఉండేలా నిన్ను ఆరాధించేలా నేను చేస్తా అని గౌరీదేవి తల్లి గౌరీదేవితో చెప్పింది. అంటే మనము బతుకమ్మ పండుగ వస్తున్నప్పుడు వర్షం బాగా వచ్చిందంటే గంగమ్మనే గెలుస్తుంది, వర్షం గంగమ్మనే గెలుస్తుంది అంటారు. అంటే మనం బతుకమ్మను పేర్చుకొని వెళ్ళాక మనం నీటిలోనే వదలాలి కదా, అప్పుడు అన్ని పూలన్నీ గంగమ్మ ఒడిలోనే చేరుతాయి కదా. సో అలా ఉండేది, అలా ఒక స్టోరీ ఉండేది. ఏది ఏమైనా కానీ అన్ని స్టోరీలో ఏముంటుంది, గౌరమ్మ గంగమ్మ ప్రతి ఒక్కరి, ఇటు లక్ష్మీదేవి అన్న గౌరమ్మ, ఈ అన్నిటికీ ఒకటే కామన్ పాయింట్ ఉంది కదా. అలా అంటే గౌరీదేవిని గంగమ్మని అన్ని కలయికనే ఈ బతుకమ్మ అన్నమాట. ఇలా నా డౌట్ క్లారిఫై అయిపోయింది అప్పుడు. సో ఇలాంటి డౌట్స్ కూడా మీకు కూడా ఉండే ఉంటాయి అనుకోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ బతుకమ్మను అసలు మనం చిన్నప్పుడైతే ఇంకా బాగా జరుపుకునే వాళ్ళం. ఇప్పుడంటే పెద్దగా బతుకమ్మ అనగానే డీజే పాటలు వేసుకొని ఎగురుతున్నాం, కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. మా చిన్నప్పుడైతే ఇంకా మంచిగా జరుపుకునే వాళ్ళం. బతుకమ్మ పండగ వచ్చిందంటే మన ఊర్లో ఉండం, మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఎంతమంది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు చెప్పండి? మేమైతే ప్రతి బతుకమ్మ పండగకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. అంటే మనం ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళ బతుకమ్మ దసరా అనగానే మన సొంత ఊరికి చేరుకునేవాళ్ళు. సో అలాగా మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. అంటే మేము చిన్నప్పుడు కదా, మా అమ్మ స్కూల్ డేస్ ఫ్రెండ్స్ అందరూ వస్తారు, ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో పండగకి ప్రతి ఒక్కరు వస్తారు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యేది, మంచిగా ఎంజాయ్ చేసేది. ఎప్పుడైతే నాకు మ్యారేజ్ అయిందో అప్పటి నుంచి మా అమ్మ ఎలా వాళ్ళ ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలని, నాకు కూడా మా ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలని ఉంటాయి కదా. సో మ్యారేజ్ అయిన నుంచి నేను మా అమ్మ ఇంటికి వెళ్ళడం బంద్ చేసిన. ఇక మా ఊర్లోనే బతుకమ్మను సెలబ్రేషన్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. అలా మన ఫ్రెండ్స్ని కలవచ్చు. అందరూ ఏ పండగకి వాళ్ళ పుట్టింటికి వస్తారో లేదో కానీ బతుకమ్మ పండగకి అయితే ఎక్కడున్నా కానీ వాళ్ళ పుట్టింటికి అందరూ ఆడబిడ్డలందరూ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు, వాళ్ళ పుట్టింటికి. సో మంచిగా జరుపుకునే వాళ్ళం. ఒకప్పుడు బతుకమ్మలు ఇట్లా చిన్నగా అఫీషియల్గా ఉండేవి. ఎవరు ఎంత పెద్ద బతుకమ్మ చేస్తారో వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చేవారు. గిఫ్ట్స్ అనౌన్స్ చేసేవారు ఊర్లో. ఎవరైతే పెద్ద బతుకమ్మలు చేస్తారో వాళ్ళకి బహుమతులు ఇస్తామని అనౌన్స్ చేసేవారు. ఒక్కొక్కరు పెద్ద పెద్ద ట్రాక్టర్లు పెట్టుకొని వచ్చేవారు, అంత పెద్ద బతుకమ్మలు చేసేవారు. ఇప్పుడంటే ఆర్టిఫిషియల్ బతుకమ్మలు వస్తున్నాయి, ఏదో షో ఆఫ్ కోసం, అంతే తప్ప పెద్దగా వైభవం అనేది ఇప్పుడైతే లేదు. ఒకప్పుడే చాలా అంగరంగ వైభవంగా పాటలు, అంటే మన పెద్దవాళ్ళు పాటలు పాడుతుంటే మన వాళ్ళందరూ కోరసిస్తూ బతుకమ్మ ఆడేవాళ్ళు. ఇప్పుడు డీజేలు పెడితే కానీ సాంగ్స్ పెడితే మనం ఎగురుతున్నాం. అప్పుడు అట్లా కాదు, వాళ్ళు పాట పాడుతుంటే మనం కోరసిస్తూ ఆడేవాళ్ళం. అలా ఉండేది మా చిన్నప్పుడైతే.
ఇప్పుడైతే ప్రతి ఒక్కరు డీజేలే, ఇప్పుడు అంతగా ఏమీ లేదు. అమ్మాయిలు అయితే లంగా ఓణీలు అలా వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తారు. అదే అబ్బాయిలు అయితే మనం దీపావళికే క్రాకర్స్ కాల్స్తాం కదా, అసలు దీపావళి కాదు దసరా నుంచే బతుకమ్మ నుంచే క్రాకర్స్ స్టార్ట్ అయ్యేది అన్నమాట, క్రాకర్స్ ఫెస్టివల్. అబ్బాయిలు అయితే చిన్న గన్ను పట్టుకొని క్రాకర్స్ పేలుస్తూ, అమ్మాయిలు అయితే బతుకమ్మ ఆడు చాలా ధూమ్ధామ్గా ఎంజాయ్ చేసాం మనం. సో నాకెందుకో ఈ బతుకమ్మ గురించి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఏమైనా ఇంకా చాలా బాగుంటాయి అసలు. ఈ బతుకమ్మ అనగానే ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ, అదందరికీ ఆ స్టోరీ మొత్తం తెలుసు. ఆ స్టోరీ చెప్తే మళ్ళీ లాగ్ అవుతుంది, తెలిసిన స్టోరీస్ ఎందుకు చెప్పడం, తెలియని చెప్తే బెటర్ అనిపించింది. మంచిగా అనిపిస్తుంది. మన పుట్టింటి అసలుకి మనం ఎప్పుడు పండగకి కొత్త బట్టలు కొనుక్కున్నా కొనుక్కోమో కానీ బతుకమ్మకి అయితే ఖచ్చితంగా కొత్త బట్టలు, లంగా ఓణీలు, ఎస్పెషల్లీ శారీస్. ఈ ఆడవాళ్ళకి ఏముంటుంది, ఎన్ని చీరలున్నా ఎన్ని నగలు సరిపో అంటారు కదా. అక్కడ మనం బతుకమ్మ ఆడమేమో కానీ వాళ్ళేం డ్రెస్ వేసుకున్నా వీళ్ళేం వేసుకున్నా ఏమో చీర ఏం అలా భలే అనిపిస్తుంది అనేది. ఖచ్చితంగా ఈ బతుకమ్మ అనగానే మన పుట్టింటికి వెళ్ళడం, మన ఫ్రెండ్స్ని మీట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళ బతుకమ్మ పండుగ వాళ్ళ సొంత ఊరికి ఖచ్చితంగా చేరుకుంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా మీ చిన్నప్పుడు మీరు కూడా ఇలాగనే బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ చేసుకునేవారా? మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటే నాకు మీరు నాతో కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, bye, see next video.